Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా రామాపురం అనే గ్రామంలో రాధమ్మ అనే వైద్యురాలు తన కొడుకు రాముతో కలిసి ఉంటుంది. ఒకరోజు కొడుకు రాము పని మీద పక్క గ్రామానికి వెళ్ళాడు. దాంతో ఆ రోజు రాత్రి ఇంట్లో రాధమ్మ ఒక్కటే ఉంది. పగలంతా చుట్టుప్రక్కలే తిరిగిన ఇద్దరు దొంగలు,
ఒరే, ఉదయం నుండి గమనిస్తూనే ఉన్నా, బయటకు వెళ్ళిన వాడు ఇంత రాత్రైనా ఇంటికి రాలేదు. ఇంట్లో ఒక్క ఆడ మనిషి మాత్రమే ఉంది. అయితే మనం ఇంట్లోకి చొరబడదాం పద, పని తేలిగ్గా అయిపోద్ది
అని మాట్లాడుకొని ఆ ఇద్దరు దొంగలు రాధమ్మ ఇంట్లోకి చొరబడ్డారు. ఆ శబ్దానికి రాధమ్మకు ఒక్కసారిగా మెలకువ వచ్చింది. లేచి చూసేసరికి ఇద్దరు వ్యక్తులు ఎదురుగా నిలబడ్డారు. పైగా వాళ్ళ చేతుల్లో ఏవో వస్తువులు పట్టుకున్నారు. వామ్మో, వీళ్ళ వారకం చూస్తుంటే దొంగల్లాగున్నారు. సమయానికి రాము కూడా ఇంట్లో లేడు. ఎలాగైనా వీళ్ళ నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకొని, వచ్చారా? ఇప్పటి వరకు మీకోసమే ఎదురు చూసి ఇందాకే పడుకున్నాను. మా అబ్బాయి ఊరు వెళ్తున్న నగల కోసం ఇద్దరు వ్యక్తులు వస్తారని చెప్పాడు. ఆ ఇద్దరు వ్యక్తులు మీరే కదా?
అవునమ్మా, మేమే. మీ అబ్బాయి పంపిస్తే ఇలా వచ్చాము.
సరే, మీరు కాళ్ళు చేతులు కడుక్కురండి, భోజనం వడ్డిస్తాను. మా రాము మీ ఇద్దరికి భోజనం పెట్టిన తర్వాతే నగల డబ్బా ఇచ్చి పంపిమన్నాడు. కాసేపటికి రాధమ్మ ఇద్దరికి భోజనం వడ్డించింది. కడుపు నిండా తిని అక్కడే నిద్రపోయారు. వాళ్లకు పెట్టిన భోజనంలో తన దగ్గరున్న నిద్ర మాత్రలు కలిపింది. ఇక వెంటనే బయటికి వెళ్ళి, ఓ రాధమ్మత్త, మా ఇంట్లో దొంగలున్నారు, ఒక్కసారి మా ఇంటికొచ్చి చూడండి. వాళ్ళని నేను మా ఇంట్లో బంధించి ఉంచాను. దొంగలకు మెలకువ వచ్చేసరికి వాళ్ళంతా చుట్టూరా నిలబడ్డారు.
ఒరే, మనమిద్దరం దొరికిపోయాం రా. ఈవిడ మామూలు ఆవిడ కాదు, మనకంటే కేటుదిలాగుంది.
ఇంతలో రాజభటులకు సమాచారం తెలిసి అక్కడికి వచ్చి దొంగలను తీసుకెళ్లారు.
ఎన్నో రోజుల నుంచో ఈ గ్రామంలో దొంగతనాలు జరుగుతుంటే ఎవ్వరూ ఆ దొంగల్ని పట్టుకోలేకపోయారు. మీరు మాత్రం చాలా తెలివితో సమయస్ఫూర్తితో దొంగల్ని పట్టించారు.
అని అందరూ రాధమ్మను అభినందించారు.